నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైటు మున్సిపాలిటీ శాఖ మంత్రి గారు మనం చూసుకుంటే కువైట్లో ప్రవాసులు అవసరం లేదని చెప్పి తమ యొక్క కార్యాలయాలలో ప్రవాసుల స్థానంలో కువైటీలకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆయన ఒక ప్రకటన చేశారు. దీన్ని కేవలం 3 రోజుల్లో అమలు చేయాలని చెప్పి, అలాగే దీంతో వందలాది మంది వేల మంది ప్రవాసులు మనం చూసుకుంటే ఉద్యోగాలు కోల్పోనున్నారు. దీనికి సంబంధించి కువైట్ దేశవ్యాప్తంగా చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మంత్రి గారిని చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని ప్రముఖ రచయిత అబ్దుల్ లతీఫ్ ఆల్ దుయిజ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ మున్సిపాలిటీ శాఖ మంత్రి గారు తమకు తగినంత మంది ఉద్యోగులు ఉన్నారని చెప్పి మరియు మున్సిపాలిటీకి వందలాది మంది ప్రవాస ఉద్యోగులు అవసరం లేదని చెప్పి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మంది కువైట్ ఉద్యోగులు సంతకం చేసి వెళ్లిపోతూ ఉండగా తక్కువ సంఖ్యలో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరివారాన్ని భరించి కువైట్ ప్రజల యొక్క అవసరాలను తీరుస్తూ ఉన్నారని చెప్పి, ఇప్పుడు వాళ్లను కూడా తొలగిస్తే కువైట్ ప్రజలకు నాణ్యమైన సేవలు ఎలా అందుతాయని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు కువైటీల పనిని కూడా పూర్తి చేసి పనిభారాన్ని మోస్తూ ఉన్నారని చెప్పి, అటువంటి వారిని తొలగిస్తే కువైట్లో ప్రభుత్వ సంస్థకు సంబంధించిన సేవలు, ప్రభుత్వ రంగానికి సంబంధించిన సేవలు ఏవైతే ఉన్నాయో అవి నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా మంది కువైటీలు తమ యొక్క ఆఫీసులకు వెళ్లి ఫింగర్ వేసి వెళ్లిపోతూ ఉంటే ఉదయం ఎవరైతే ప్రవాసులు ఆఫీసుకు వస్తూ ఉన్నారో సాయంత్రం వరకు ఆ యొక్క కువైటీ పనులు కూడా చేస్తూ ఉన్నారని చెప్పి, వారిని తీయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, కానీ నష్టమైతే ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆయన తెలియజెప్పారు. మరి కువైట్ మున్సిపాలిటీ శాఖ మంత్రి గారు ఏ విధంగా ముందుకు వెళ్తారో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి పనిచేసేదంతా ప్రవాసులు, కువైటీలు సంతకం లేదా ఫింగర్ చేసి వెళ్లిపోతూ ఉన్నారని చెప్పి మీరే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.